Hello friends, welcome to my channel. చూస్తున్నారు కదా, రెండు డ్రాగన్ ఫ్లవర్స్ ఒకేసారి విచ్చుకున్నాయన్నమాట మా గార్డెన్లో. అంటే రెండు విచ్చుకోవడం కామనేనండి. అంటే రెండు పక్క పక్కనే ఉన్నాయన్నమాట. ఇవి ఒకటే స్టెమ్కి ఉన్నాయండి, రెండు పక్క పక్కన ఉన్నాయి, చాలా దగ్గరగా కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే చూడటానికి. వీటి బ్లూమింగ్ అయితే భలే అనిపించింది అనమాట. చాలా లుకింగ్ అయితే సో క్యూట్గా ఉన్నాయన్నమాట. నాకైతే అస్సలు కిందకి అయితే వెళ్ళాలనిపించలేదు. నేనైతే వీటిని చూస్తూ అలా ఉండిపోయాను. ట్విన్స్లా ఉన్నాయన్నమాట ఇవి రెండు చూడటానికి. నేనైతే వీటిని హ్యాండ్ పాలినేషన్ చేద్దామని అయితే పైకి వెళ్ళానండి నిన్న నైట్ అయితే ఇవి 9:45 ఆ టైంకి ఇలా ఉన్నాయన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నాయి. వీటిని పాలినేషన్ చేసి ప్రజెంట్ అయితే రైనీ సీజన్ కదండి, వీటికి ఒక కవర్ అయితే కట్టేద్దామని పైకి వెళ్ళాను అనమాట. కవర్ కట్టకపోతే ఏమవుతుందంటేనండి, రైన్ వస్తే కనుక రైన్ వాటర్ ఫ్లవర్ లోపలికి వెళ్ళి ఫ్లవర్ అనేది కుళ్ళిపోతుందనమాట. అలా కుళ్ళిపోవడం వల్ల ఫ్రూట్ అయితే మాకు రావట్లేదండి. ఇలా 3 టైమ్స్ అయితే మాకు జరిగిందనమాట. అప్పటి నుంచి కూడా మేమైతే ఫ్లవర్స్ విడిచినప్పుడల్లా ఇలా పైకి వెళ్ళి హ్యాండ్ పాలినేషన్ చేసి కవర్ అయితే కట్టేస్తామండి. ఇలా చేయడం వల్ల అయితే ఫ్రూట్ అయితే కంపల్సరీ వస్తుందనమాట. మీకు కూడా ఈ ప్రాబ్లం ఉంటే కనుక ఇలా చేయండి. అంటే రైనీ సీజన్లో మాత్రం ఇలా కంపల్సరీ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఫ్రూట్ అయితే మనకు వస్తుందండి. ఈ ఫ్లవర్స్ చూసారా, చాలా అందంగా ఉన్నాయి కదా. వీటిని అయితే నేను ఇలా ఒక కవర్తో అయితే ఇలా కవర్ చేస్తాను అనమాట. రెండింటికి కలిపి ఒకటే కవర్ కట్టేసానండి. అంటే చాలా పెద్దగా ఉంది కవర్ అయితే, రెండింటిని కలిపి ఒకటే కవర్ కట్టేసాను అనమాట. నేను ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా చేస్తుంటే మా పిల్లలు హడావిడి చూడాలండి. పక్కన టార్చ్ లైట్ వేసి ఓ హడావిడి చేశారనమాట. టార్చ్ లైట్ వేసి కొన్ని ఫొటోస్ కూడా తీశారండి. ఆ ఫొటోస్ అయితే మీకు వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగా వచ్చాయన్నమాట ఫొటోస్ అయితే. చూసారా, మొగ్గలు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. పక్క పక్కన ఉండడం వల్ల భలే అనిపించాయి నాకైతేని. లైట్ వేసి టార్చ్ లైట్ వేసి ఫొటోస్ తీస్తే అవి ఇంకా లుకింగ్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇక చూస్తున్నారు కదా. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.